నిన్న తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్ భాగస్వామ్యమైన సిపిఐ ఎమ్మెల్యే కూననేని సాంబశివరావు నరేంద్ర మోడీ గారి ప్రపంచం ఇచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారిని అతని తలకాయ లేదు ఆయనకు ఆ విధంగా హేళనగా మాట్లాడడం అనేది దీన్ని అత్యంత దుష్కరము. దీన్ని దీన్ని ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి వ్యాఖ్యలను ఖచ్చితంగా వాపసు తీసుకోవాలి. దీన్ని ఈ జాతికి క్షమాపణ చెప్పాలని మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారు అంటే ప్రపంచమే ఈరోజు గొప్ప నాయకుడు అభివర్ణిస్తా ఉన్నాడు. ప్రపంచ ప్రపంచ నాయకులే నరేంద్ర మోడీ గారి దగ్గర మోకరిల్తా ఉన్నారు. దేశాన్ని అన్ని విధ అన్ని రంగాలలో అభివృద్ధి బాటలు నడిపించుకుంటూ దేశాన్ని ఈరోజు ప్రపంచ స్థాయి నిలబెట్టిన గొప్ప నాయకుడు కాబట్టి అలాంటి నాయకులు ఆడడం దీన్ని ఖండిస్తా ఉన్నాం. నేను సాంబశివరావు అనే వ్యక్తి ఖచ్చితంగా భారత భారత ప్రధాని నరేంద్ర మోడీ కాదు, భారత జాతికే క్షమాపణ చెప్ప క్షమాపణ చెప్పే వరకు కూననేని సాంబశివరావును సిపిఐ పార్టీని కానీ వాళ్ళ కూటమి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ వదిలిపెట్టే పరిస్థితి లేదు.